నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
తెలంగాణలో కూడా బీజేపీ అధికారంలోకి రానున్నట్టు తెలిపారు బీజేపీ నాయకులు. బీహార్లో 2025 అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ బీజేపీ కూటమి ఘన విజయం సాధించడంతో సుల్తానాబాద్ మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు కూకట్ల నాగరాజు అధ్యక్షతన స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద స్వీట్లు పంపిణీ చేసి, టపాయకాయలు కాల్చి విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి బీజేపీ జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి మాట్లాడుతూ, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ బీజేపీ కూటమి 200 పైగా సీట్లు సాధించి ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, రాబోయే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని అన్నారు. యువత బీజేపీ వైపు ఉన్నదని అన్నారు. ఈ సందర్భంగా స్వీట్ పంపిణీ చేసి, టపాకాయలు కాల్చి భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షుడు చంద్రపట్ల సునీల్ రెడ్డి, నల్ల మనోహర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు సోదరి మహేందర్ యాదవ్, మాజీ మండలాధ్యక్షుడు కొమ్ము తిరుపతి, మాజీ సర్పంచ్ లంక శంకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు వేగోలపు శ్రీనివాస్ గౌడ్, కోట నాగేశ్వర్, మల్క భాగ్యలక్ష్మి, పట్టణ ఉపాధ్యక్షులు గజవెంకర్ పవన్, పల్లె తిరుపతి, ఎనగందుల సతీష్, ఎల్లంకి రాజు, బుర్ర సతీష్ గౌడ్, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, వేముల శ్రీనివాస్, కొల్లూరి సంతోష్, ఎర్రం సంతోష్ రెడ్డి, ఆకుల శ్రీనివాస్, వడ్లకొండ మహేష్, చిట్టవేణి సదయ్య, సలిగంటి కుమ్రయ్య, దాసరి వెంకటేష్, బొమ్మిడి రాజేందర్, వలస సాయి కిరణ్, నాగరాజు, దేశెట్టి సాయి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి ఉంటుందా? రాహుల్ గాంధీ నేర్చుకో జరా. ఈ ఎలక్షన్లతోటైనా రాహుల్ గాంధీకి బుద్ధి వస్తుందని. మరి ఏదైతే రాజకీయాలలో ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేటివి ఉంటాయి, నువ్వు ఓడిపోయిన కాడ అల్ల రిగ్గింగ్ అంటావు, ఇది బ్యాలెట్ బాక్స్లను తప్పు పడతావు. మరి గెలిచిన కాడ ఇవాళ నువ్వు జూబ్లీ హిల్స్లో గెలిచినావు, మరి దాని గురించి ఏం చెప్తావు రాహుల్ గాంధీ అని అడుగుతూ, ప్రజాస్వామ్యాన్ని నమ్మాలి, ప్రజాస్వామ్యబద్ధంగా నాయకులు ఉండాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. మరి అట్లాంటి ఇది లేని రాహుల్ గాంధీకి ఈ భారతదేశంలో ఉండడానికి కూడా హక్కు లేదు. విదేశీ పౌరుడే కనుక ఆయన తరిమి కొట్టాలి ప్రజలందరూ అని కోరుకుంటూ, మరి బీహార్లో కష్టపడి పార్టీని
ప్రపంచంలో జరగని విధంగా మన దేశం ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది భారతదేశాన్ని అల్లకల్లోలం చేద్దామని. నిన్నగాక మొన్న మనం చూసాం ఏ విధంగా ఢిల్లీలో మతోన్మాదులు, టెర్రరిస్టులు మన దేశాన్ని మొత్తం భ్రష్టు పట్టించి నాశనం చేసే ప్రయత్నం చేసే చూసాము. మరి ఇవాళ బీహార్లో జరిగిన ఎలక్షన్స్లో నిజంగా మన ప్రజానీకానికి మనం అందరం కూడా పాదవందనం చేయాలి. ఇవాళ మన దేశంలో హిందుత్వం కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, మరి మన దేశ గౌరవాన్ని, సంస్కారాన్ని ముందుకు తీసుకుపోయే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా, మరి ప్రజలు ఆ జూటా మాటలు నమ్మక భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసం పెట్టి దాదాపు 200 సీట్ల వరకు మరి ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు మరి ఇవాళ చాలా చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా ఇది రేపు జరగబోయే ఎలక్షన్స్ కి నాంది. రేపు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన, టీఆర్ఎస్ పరిపాలన చూసాము. మరి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలి అనే విధంగా ఆల్రెడీ ప్రజలు మైండ్ సెట్ చేసుకున్నారు. ఈ ఎలక్షన్స్, ఈ రిజల్ట్స్ ఖచ్చితంగా మరి ఈ రిజల్ట్స్ దశగానే మన రాష్ట్రంలో కూడా రాబోయే సమయంలో దాని సందర్భంగా తెలియజేస్తున్నా. మళ్ళీ ఒకసారి ఈ పార్టీ గెలిచినందుకు అక్కడ కష్టపడ్డ కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా పేరు పైన వందనాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి.
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ, జేడీఎస్ అలా ఎన్డీఏ ప్రభుత్వం బీహార్లో వాళ్ళ అంటే 200 సీట్లకు వచ్చింది. 200 సీట్లకు బీజేపీ ఎన్డీఏ కూటమికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ పెద్దపల్లి జిల్లా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నాం, ఇకనైనా రాజు మన ఎవరు రాహుల్ గాంధీ సోయి తెచ్చుకోవాలి. ఇలా ఏమంటుండు, బీహార్లో ఓటు చోరు అంటుండు. ఎవడైనా కాంగ్రెస్ వాడు బీహార్లో కానీ ఎక్కడైనా ఓటు చోరు అంటాడు. మరి జూబ్లీహిల్స్ ఏం చేయాలి, ఓటు చోరు కాదా? అంటే అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నాడు. మా గెలుపుకు ప్రధాన కారణం ఎవరంటే రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ బతుకున్నంతసేపు ప్రధానమంత్రి కాలేడు. ఆయన బతుకున్నంతసేపు మా బీజేపీ ఎక్కడ ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుంది. బీహార్లో ఇలా ప్రజలకు మేము ప్రత్యేకంగా తెలంగాణ తరఫున, పెద్దపల్లి జిల్లా తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఇవాళ రాబోయే రోజుల్లో ప్రాంతీయ పార్టీలను, ఇవాళ బీజేపీ ప్రాంతీయ పార్టీలను మొత్తానికి కనుమరుగు చేస్తుంది. ఇక్కడ తెలంగాణ చూస్తే కుటుంబ పాలన పార్టీలను ఇవాళ టీఆర్ఎస్ చూసుకోండి, ఇవాళ టీడీపీ చూసుకోండి, ఏదైనా ఇవాళ ప్రాంతీయ పార్టీలు, ఇవాళ బీహార్లో కూడా ప్రాంతీయ పార్టీలను మట్టి కరిపిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ యువకులంతా ఒక తాటిపై, ఒక హిందుత్వం ధర్మంపై ఒక తాటిపై ఉండి ఇలా బీహార్లో బీజేపీ ఎన్డీఏ కూటమి గెలిచడం జరిగింది. ఇలా చెప్తా పశ్చిమ బెంగాల్ చెప్తా ఉన్నాం, మమతా బెనర్జీ చెప్తున్నాం, వచ్చే సంవత్సరంలో ఇవాళ పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ జరుగుతాయి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ బీహార్లో ఎలా గెలిచిందో ఇవాళ ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంవత్సరం ఇలా పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్నాం తెలియజేస్తా ఉన్నాం. హిందూ వేదవంతా ఒకటి కావాలి. ఇవాళ చూస్తా ఉన్నాం, జూబ్లీ ఎలక్షన్ వస్తున్నాం, ఎంత చేసినా ఇవాళ హిందువులందరూ ఎంత తాకడ తీసుకొచ్చినా ఇలా మైనార్టీలంతా ఏకమై ఇవాళ కాంగ్రెస్ కు కుమ్ము కాసి ఇలా మైనార్టీ అభ్యర్థిని గెలిపిస్తా ఉన్నారు. ఇలా ఎంఐఎం పార్టీ ఇవాళ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ ఒక్కటే ఇవాళ ఒక సైడ్గా ఇవాళ జరుగుతూ ఉన్నాయి. ఎలక్షన్ జరిగే జూబ్లీ ఎలక్షన్ కాంగ్రెస్ ముందు ఉన్నది. మేము భారతీయ జనతా పార్టీ చేస్తున్నాం. ఇలా ఉప ఎన్నికలు అనేది ఎక్కడ వచ్చినా గతంలో మొన్న సీఎం మన గెలిచిన కానీ మొన్న ఎలక్షన్ వచ్చినాయి. ఏది ఇక్కడ గాంధీ మన గణేష్ గుప్తా గెలిచిన కార్పు అక్కడ గెలిచినాడు ఎవరిది కంటోన్మెంట్ల ఇవాళ ఇదోసారి గెలుస్తూ ఉన్నారు. ఈ గెలుపు కాంగ్రెస్ గెలుపేం కాదు. ఇవాళ ఉప ఎన్నికలు వచ్చిన అధికారం అడ్డు పెట్టుకొని పైసలు వెగదల్లి ఇవాళ మొత్తం దౌర్జన్యంగా ఓట్లేసి అలా ఒక దిక్కు వన్ సైడ్ ఓట్లు వేయించుకున్నారు రేవంత్ రెడ్డి. ఇలా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ దమ్ముంటే స్థానిక సంస్థ ఎలక్షన్ పెట్టు. ఇవాళ డిసెంబర్లో పెట్టినా జనవరిలో పెట్టినా మీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కానీ ఈ పెద్దపల్లి జిల్లా కానీ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.